Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today news వచ్చేసి big breaking news. Telangana NEET విద్యార్థులకి provisional merit list release చేశారు. నేను మార్నింగే ఒక వీడియో రిలీజ్ చేశాను, ఎప్పుడు కౌన్సిలింగ్ స్టార్ట్ అవబోతుంది సిక్స్టీన్త్ నుంచి అని. సో అన్ దా అది చే అప్లోడ్ చేసిన కొద్ది గంటల్లోనే మనకి ఇది వచ్చేసింది, provisional merit list వచ్చేసింది. దీన్ని ఎక్కడ చూసుకోవాలి సార్ అని అంటే లాస్ట్ వరకు చూడండి, కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను, ఎలా ఉంది కాంపిటీషన్ ఏంటి అనేది. దీన్ని వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇక్కడ స్క్రోల్ అవుతుంది M B B S B D S admission under competent authority quota for the academic year two thousand twenty five twenty six. Okay, ఇలా సారీ ఇక్కడ ఇక్కడ చూడండి ఎంబీబీఎస్ ఇక్కడ స్క్రోల్ అవుతుంది ఈ అందులో. ఓ ఓకే, ఇది మనకు టోటల్గా త్రీ లిస్టులు ఇచ్చారు ఇక్కడ వెబ్సైట్లో, త్రీ లిస్టెడ్స్ ఇచ్చారు. మేబీ కొంచెం బిజీ ఉన్నట్లుంది. సో అంత లోపల నేను మీకు కొన్ని పాయింట్స్ చెప్తాను. మనకు టోటల్గా లిస్టులు త్రీ లిస్టులు ఇచ్చారు. ఒకటి ఏంటి అంటే కం convener quota convener quota eligible list, ఎవరైతే సెలెక్ట్ అయ్యారో, ఓకే, అంటే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి. Okay, next not eligible list with remarks కూడా ఇచ్చారు. Not eligible అంటే నాన్ లోకల్ అని, కొద్దిమంది నైన్త్ టెన్త్ సర్టిఫికెట్స్ ప్రొవైడ్ చేయలేరని వెరీ క్లియర్గా రిమార్క్స్ ఇచ్చారు పక్కన. సార్ నేను నైన్త్ టెన్త్ నా దగ్గర ఉంది సార్, ఇప్పుడు నేను ప్రొవైడ్ చేయొచ్చు అంటే చేయొచ్చు, వాళ్ళు టైం ఇచ్చారు, వెరీ క్లియర్గా ఇచ్చారు. ఫోర్టీన్త్ ఈవినింగ్ ఫైవ్ పిఎం లోపల మీరు పంపాలన్నమాట. Not eligible list మీరు ఒకవేళ కరెక్ట్ సర్టిఫికెట్స్ ప్రొవైడ్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని ఈ లిస్ట్లో యాడ్ చేస్తారు, టెన్షన్ పడొద్దు, మీ దగ్గర కరెక్ట్ ఉంది అంటే. Next P W D, person with disability, selected not selected, ఇది ఒక లిస్ట్. ఇది ఒకటే దాంట్లో టూ పేపర్స్ ఉంటుంది, ఒకటే దాంట్లో ఇచ్చారనమాట. Okay, selected not selected. Not eligible students ఉన్నారా, ఈ రిమార్క్ను చూసి మీరు ఖచ్చితంగా మీకు మూడు ఈ లిస్ట్లో ఓపెన్ చేస్తే మీ పేరు ఉంటుంది, మీ డీటెయిల్స్ ఉంటుంది, రిమార్క్ ఉంటుంది. ఆ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేయగలిగితే మిమ్మల్ని తీసుకొని వచ్చి ఇక్కడ యాడ్ చేస్తారు ఎలిజిబుల్ దాంట్లో. ఎంతమందిని క్వాలి ఎంతమందిని ఎలిజిబుల్ ఇచ్చారు అంటే పదహారు వేల ఆరు వందల ఇరవై స్టూడెంట్స్ని ఇచ్చారు. Okay, eligible list top six thirty eight mark rank ఏమో all India one forty four rank. ఇది ఫస్ట్ మన తెల ఇది ఇక్కడ తెలంగాణలో వన్ ఫార్టీ ఫోర్ ర్యాంక్ నుంచి last one one three marks ఆ పదమూడు లక్షల పంతొమ్మిది వేల రెండు వందల నలభై ఒకటి ర్యాంక్ ఇంతవరకు ఇచ్చారనమాట. వీళ్ళు ఏమైనా Mistakes ఉంటే వీళ్ళు కూడా మెయిల్ పెట్టాలి, ఏమైనా కేటగిరీ తప్పు పడ్డా ఏం తప్పు పడ్డా వీళ్ళు పెట్టాలన్నమాట. ఈ మూడు లిస్టులు ఇచ్చారు. మళ్ళీ చెప్తున్నాను సార్, not eligible లిస్టులు ఇచ్చారు కదా, ఈ ఇయర్ నాకు రాదేమో అడ్మిషన్, ఇక నేను లాంగ్ టర్మ్ ప్రిపేర్ కావాలని గివ్ అప్ ఇవ్వకండి. మీరు ట్రై చేయండి, మెయిల్ పెట్టండి, లేదా వీలైతే కేఎన్ఆర్ యూనివర్సిటీకి వెళ్ళి అడగండి, వాళ్ళు సొల్యూషన్ దొరికిందంటే మీరు ఇక్కడ వచ్చి కూర్చుంటారు. ఓకే, ఇక్కడ కూడా ఏదైనా Mistakes ఉంటే కూడా నేను చూపిస్తా, Mistakes ఉంటే ఖచ్చితంగా కరెక్షన్ చేసుకోవాలి. చూద్దాం అది ఓపెన్ అయిందేమో.
ఇలా అనమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇలా ఇచ్చారు చూడండి లిస్ట్. నేను లిస్ట్ మీద క్లిక్ చేశాను కదా. Kaloji Narayana Rao University of Health Sciences M B B S B D S admissions two thousand twenty five twenty six provisional merit list of applied candidates after verification of uploaded certificates. నేను చెప్పాను కదా ఈ provisionalmeritlist ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ ఏమేమి చూసుకోవాలి అంటే any grievances with regard to the merit list can brought to the notice immediately along with the supporting documents which shall be uploaded, mailed or on mail I D. Mail I D ఇచ్చారు ఇక్కడ. Before September fourteen, September two days ఎల్లుండి సాయంత్రం ఐదు గంటల వరకు మీరు పంపాల్సిందే ఈ మెయిల్కి. Provisional merit list notified as per the existing G Os and orders of the hon honourable Supreme Court of India dated one nine two thousand twenty five. September one G O ఇచ్చారు కదా, దాని ప్రకారం ఇచ్చాము అని చెప్తున్నారు. Grievances received after five P M fourteen అంటే ఫైవ్ పిఎం ఫోర్టీన్ తర్వాత మేము తీసుకోము అంటున్నారు. Final merit list shall be notified after addressing the grievances. దీని తర్వాత మళ్ళీ ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇస్తారు. అంటే మీ డీటెయిల్స్ ఎలా ఉన్నాయి చూడండి ఇక్కడ. నీట్ రూల్ నెంబర్ కరెక్ట్ ఉందనుకోండి, NEET rank correct, NEET score, ఎన్సీసీది మీది ఎస్ ఉంటే ఇక్కడ మార్క్స్ యాడ్ చేస్తారు చూపిస్తా. Final score after addition of grace marks, ఈ మార్క్స్ యాడ్ చేసిన తర్వాత మార్క్స్, మీ name, gender, category, E W S, minority, ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయి అనుకోండి, ఇంకా ఏ టెన్షన్ లేదు, మీరు ఏం మెయిల్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో ఏదన్నా రాంగ్ ఉంటేనే ఈ మెయిల్ ఐడికి మీరు పంపాలన్నమాట. మీరు ఫర్ ఎగ్జాంపుల్ బీసీ పడలేదు, బీసీ పడకుంటే మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంది, sir I'm comes under this B C category, so please consider B C A అని మీరు డాక్యుమెంట్ని ప్రొవైడ్ చేయాలి. ఓకే, అప్పుడు వాళ్ళు మళ్ళీ మీ మీది ఇక్కడ చేంజ్ చేస్తారనమాట. ఓకే, సో ఇది గ్రీవెన్సెస్ ఆఫ్టర్ ఫైవ్ పిఎం తీసుకొని చూడండి, త్వరగా చేయండి, ఈరోజే చేయండి. ఇలా లిస్ట్ ఇచ్చారనమాట. నియర్లీ రెండు వందల అరవై ఐదు పేజెస్ ఇచ్చారు. మీ డీటెయిల్స్ కరెక్ట్ చూసుకోండి. ఓకే, మళ్ళీ చెప్తున్నా, మీకు ఎలా చేయాలంటే ఈ మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేయాలి, లాగిన్ అయ్యి దీనికి మీరు మెయిల్ చేయాలి. ఓకే, డాక్యుమెంట్స్ని బట్టి చేస్తే మీది కరెక్షన్ అయిపోతుంది. ఓకే, ఇక్కడ ఇంకొక పాయింట్, ఇక్కడ ఏదన్నా మిస్టేక్ కనిపించినా మీరు ఒకవేళ కరెక్షన్ జరగలేదు, చేయలేరు అనుకోండి, మీకు ఖచ్చితంగా లాస్ అయిపోతారు. మీకు సి వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత సీట్ రాదు. ఆంధ్రప్రదేశ్లో ఒక స్టూడెంట్ అలానే చేశారు, వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ దగ్గరనే ఎక్కడ డిజిట్ తప్పు పడ్డది, వాళ్ళు మెయిల్ పెట్టారు, అయినా కరెక్షన్ కాలేదు, ఫైనల్ మెరిట్ లిస్ట్లో కరెక్షన్ కాలేదు, సో ఫైనల్గా రిజల్ట్ రాలేదు వాళ్ళది. సో ఈ డీట్ మళ్ళీ మీకు ఒక లిస్ట్ ఇస్తారు కదా, ఆ లిస్ట్ ఇచ్చినప్పుడు మీకు తప్పు ఉంటే కరెక్షన్ అయి ఉండాలన్నమాట. ఇది ఒక టోటల్ మెరిట్ లిస్ట్. ఇది రెండు వందల ఎన్ని పేపర్స్, రెండు వందల అరవై ఐదు పేపర్స్ ఉంది. ఒక్కసారి చూసుకోండి. ఇంకొక లిస్ట్ ఎక్కడ ఇచ్చారో చూస్తా. ఓ ఆ లిస్ట్ ఇదే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఇది వెబ్సైట్ బిజీ ఉన్నట్లుంది మొత్తం.
ఓకే, ఇంకొక list M B B S B D S admissions competent authority verification, ఇది ఇది కేఎన్ఆర్ ఎంబీబీఎస్, ఇది మళ్ళీ పెట్టారు ఇప్పుడు. ఎన్సీసీ సర్టిఫికేట్స్ ఇచ్చారు. N C C certificate as received from N C C directorate, M B B S admission competent authority quota. అక్కడ లిస్ట్ ఆఫ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ మనం చూసాం కదా. Next list of eligible not eligible P W D candidates అనమాట. ఓకే, సో ఇక్కడ చూడండి, ఇది పీడబ్ల్యూడి వాళ్ళది, పీడబ్ల్యూడి వాళ్ళది కొంచెం స్లో ఉంది. ఓన్లీ టూ పేపర్సే ఇచ్చారు. పీడబ్ల్యూడి ఎవరికన్నా పర్సన్ విత్ డిజబిలిటీ ఉంటే ఇక్కడ ఎలిజిబుల్ ఎలిజిబుల్ అని ఇచ్చారు, ఇక్కడ జెండర్ ఇచ్చారు, ఇక్కడ నేమ్, ఇక్కడ ర్యాంక్, రూల్ నెంబర్ ఇచ్చారు. ఓకే, ఇంతవరకు ఎంతవరకు ఫార్టీ స్టూడెంట్స్ ఎలిజిబుల్ ఇచ్చారు. మిగిలినది not eligible వాళ్ళది నైన్ మెంబర్స్ ఇచ్చారు. ఎలిజిబుల్ not eligible. మీరు ఏదైనా కరెక్ట్ ఉండి ఎందుకు సార్ not eligible అని అనిపిస్తే మీరు మెయిల్ చేయండి. ఇది ఒక లిస్టు. ఓకే, సారీ ఇక్కడ నైన్ కాదు, టోటల్గా ఎంతమంది twenty eight twenty eight students not eligible అని ఇచ్చారు. Next list of candidate absent for person with disability, absentees కూడా ఇచ్చారు. ఎంతమంది? లెవెన్ మెంబర్స్ ఇచ్చారు. సో ఒకసారి చూసుకోండి, ఇందులో కూడా మీకు ఏమైనా మిస్టేక్ అనిపిస్తే వాళ్ళకి మెయిల్ చేయండి, ఖచ్చితంగా కరెక్ట్ చేస్తారు. ఇంకొక లిస్ట్ ఇంకొక లిస్ట్ ఏంది అంటే not eligible list. ఇది not eligible list twenty four pages ఉంటుంది. ఇది ట్వంటీ ఫోర్ పేజెస్. ఇక్కడ నేను చాలామంది సఫర్ అవుతున్నాం. ఓ నియర్లీ ట్వంటీ ఫోర్. ఇక్కడ ఇక్కడ రిమార్క్ ఇచ్చారు చూడండి, నాన్ లోకల్ not eligible అని. Okay, M P C candidate open school biology course from A P. Okay, ఇలా రిమార్క్ ఇచ్చారనమాట ఇక్కడ నాన్ లోకల్ not eligible అని చెప్పేసి. ఓకే, ఈ రిమార్క్కి మీరు కరెక్షన్ పెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ ఇలా రిమార్క్స్ ఇచ్చారు. మీ ఇక్కడ మీ pay serial number, roll number, okay, marks, rank ఇవి ఇలా ఇచ్చారు క్లియర్గా. ఇక్కడ ఏపీ క్యాండిడేట్ అని ఇచ్చారు, నాన్ లోకల్ not eligible అని ఇచ్చారు. ఓకే, మీరు లేదు సార్ మేము లోకల్ అవుతాము అని మీకు అనిపిస్తే ఇక్కడ ఒకటి చూడండి, ninth to inter study not uploaded అని ఇచ్చారు. నైన్త్ టు ఇంటర్, సార్ నా దగ్గర సర్టిఫికెట్స్ ఉన్నాయి సార్, నేను ఖచ్చితంగా నేను అని అంటే మీరు అప్లోడ్ చేయండి, మిమ్మల్ని లోకల్గా మిమ్మల్ని ఎలిజిబుల్ లిస్ట్లో తీసుకుంటారనమాట. ఓకే, ఇలా రిమార్క్స్ ఇచ్చారు. ఈ రిమార్క్స్ని బట్టి ఇది చూడండి, ninth and tenth study study other state అంట, ninth and tenth study other state అంట. ఇలా రిమార్క్స్ ఇచ్చారు. ఇందులో ఏమన్నా ప్రాబ్లం ఉంది, లేదు సార్ మేము టూ థౌజండ్ ట్వంటీలో ఇంటర్ అయిపోయింది, మేము ఫైవ్ లాంగ్ టర్మ్ తీసుకున్నాము, టూ థౌజండ్ ట్వంటీ వన్లో అయిపోయింది, ఆ జియో ప్రకారం మేము ఎలిజిబుల్ కదా, ఇటువంటి ఏమైనా ఇష్యూస్ ఉంటే డైరెక్ట్గా ఎన్టీఆర్ హెల్త్ యూని సారీ కా కాళోజీ నారాయణరావు హెల్త్ యూనివర్సిటీకి వెళ్ళండి, మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి. ఇది మొత్తం టోటల్ మూడు లిస్టులు ఇచ్చారు. ఇప్పుడు నా వైపు నుండి ఒక చిన్న అనాలిసిస్.
ఇది సెలక్షన్ లిస్ట్ కదా, దీంట్లో ఒక చిన్న అనాలిసిస్ చెప్పబోతున్నా. మనకు మీరు చాలామంది కొద్దిమంది టెన్షన్ పడుతున్నారు. టాప్ స్కోర్ వచ్చిన వాళ్ళకేమో ఏ టెన్షన్ లేదు, కానీ మార్క్స్ తక్కువ వచ్చిన వాళ్ళకి కొంచెం టెన్షన్ ఉంది. Sir six thirty eight mark ఉన్న స్టూడెంట్ కూడా లిస్ట్లో ఉన్నాడు అంటే వీళ్ళు కూడా స్టేట్కే ప్రిఫరెన్స్ ఇస్తారా అంటే వీళ్ళు ఇవ్వరు. వీళ్ళకి ఆల్రెడీ ఆల్ ఇండియా కోటాలో వచ్చేసింది, అక్కడికి ఎయిమ్స్ వచ్చింది, వాళ్ళు వెళ్ళిపోయినారు. ఓకే, వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోయారు. సో ఈ first list five eighty nine marks వరకు ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోతారండి, ఏం టెన్షన్ లేదు. ఆల్రెడీ రిపోర్ట్ చేశారు, వాళ్ళకు కాలేజ్ ప్రోగ్రామ్స్ అవుతున్నాయి, వైట్ యాప్రన్ సెలబ్రేషన్స్ కూడా అవుతున్నాయి ఎయిమ్స్లల్లో. సో ఏం టెన్షన్ లేదు, మీరు ఏం టెన్షన్ పడకండి. తె తెలంగాణ లోకల్ స్టూడెంట్స్కి చెప్తున్నా. Okay, next five eight five seventy one మార్క్స్కి అంటే up to one nought six one nought six students వరకు కూడా టెన్షన్ లేదు. ఓకే, వీళ్ళు కూడా మ్యాక్సిమం ఆల్ ఇండియా కోటాకు అప్లై చేసుకున్నారు, సీట్స్ వచ్చాయి, వాళ్ళు అక్కడికే ప్రిఫరెన్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. ఓకే, ఇక్కడ నుంచి కొంచెం స్టార్ట్ అవుతుంది five seventy. Okay, maximum five seventy five sixty వరకు ఫైవ్ సిక్స్టీ వరకు టెన్షన్ లేదు. ఆల్ ఇండియా కోటాకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు వాళ్ళు ఆల్ ఇండియా కోటాకి, అంటే నియర్లీ ఒక one fifty to one eighty students వరకు అనమాట. దీని తర్వాత కాంపిటీషన్ చూసుకోండి. దీని తర్వాత మళ్ళీ చెప్తున్నా, ఈ డీటెయిల్స్ ఉంటాయి కదా, ఈ rule number, NEET rank, score, ఇక్కడ ఎన్సీసీది ఎలా యాడ్ చేశారో చూపిస్తా చూడండి. ఒక ఎగ్జాంపుల్, ఆ ఎన్సీసీది చూడండి, ఎన్సీసీ రిజర్వేషన్ ఎలా ఉంది. N C C grade marks fifteen point two seven add అయినాయి. ఫైవ్ not nine వచ్చిన మార్క్ వచ్చిన స్టూడెంట్కి fifteen point two seven add అయ్యేసరికి five twenty four point two seven అయ్యింది. కొద్దిమందికి ఎన్సీసీ ఏ బీసీ ఏనే ఉంది కదా సార్, బి అని కూడా అవసరం అంటే ఏది ఉంటే అది పెట్టండి, దాన్ని బట్టి ప్రయారిటీ ఉంటుంది. ఓకే, మీకు అన్ని సర్టిఫికెట్లు ఉంటే ప్రయారిటీ ఎక్కువ ఉన్నది కన్సిడర్ చేస్తారు. సో ఎన్సీసీ చూడండి ఎంత బెనిఫిట్ అవుతుందో, ఫైవ్ not nine కాస్త five twenty four point two seven mark అయింది చూడండి. After five twenty five marks next student ఇదే, next student five twenty four point two seven. ఇక్కడ చూడండి five twenty five five twenty four, ఇక్కడ ఫైవ్ not nine వచ్చేసి ఇన్సర్ట్ అయింది చూడండి. ఇక్కడ చూడండి మనం ఏమనుకుంటాం five twenty five, okay five nought nine five twenty four కదా. మీకు డౌట్ వస్తుంది కదా sir five nought nine middle వచ్చింది ఏంటండి, ఇక్కడ ఎన్సీసీ మార్క్స్ యాడ్ అయ్యాయి అనమాట. ఇది ఎక్సలెంట్ బెనిఫిట్. ఈ డీటెయిల్స్. ఓకే, నెక్స్ట్ మీ నేమ్, కేటగిరీ, జెండర్ ఇవి కరెక్ట్ ఉన్నాయా లేవో చూసుకోండి. ఈడబ్ల్యూఎస్ ఉందా లేదా, మైనారిటీ ఉందా లేదా, ఏమైనా మిస్టేక్ అయితే ఖచ్చితంగా కరెక్షన్ చేస్తారు వాళ్ళు. ఓకే, ఇలా థింక్ చేయండి. నేను డీటెయిల్డ్గా ఈ ఫైవ్ హండ్రెడ్ మార్క్స్. ఓకే, ఇక ఇక్కడ నుంచి ఓన్లీ స్టేట్కి టార్గెట్ ఉంటుంది, స్టేట్కి మ్యాక్సిమం టార్గెట్ ఉంటుంది. వీళ్ళకి చూడండి ఫోర్టీన్ పాయింట్ ఫోర్ ఇలా కాంపిటీషన్ ఉంది.
ఇలా కాంపిటీషన్ ఉంది. సో ఇప్పుడు మీరు ఎలా చూస్తారు అంటే ఒక సింపుల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తా, అసలు ఎలా సీట్ అలాట్ చేస్తారు అని చెప్పేసి. For example first rank second, okay ఇక్కడనే ఒకటి తీసుకుంటా చూడండి. ఆ నీట్ ర్యాంక్ వచ్చేసి eighty two thousand two ninety eight ఉంది. Next eighty two thousand three eleven ఉన్నారు. ఈ సీట్ ఎలా అలాట్ చేస్తారంటే ఇక్కడ ఒకటే సీట్ ఉంది అనుకోండి, ఒక సీట్ ఉందనుకోండి, ఫస్ట్ ఎవరికి ప్రయారిటీ ఇస్తారు? Eighty two thousand two ninety eight స్టూడెంట్కే priority ఇస్తాడు అనమాట. ర్యాంక్ వైజ్గానే ప్రయారిటీ ఇస్తారు. మంచి ర్యాంక్ వచ్చిన స్టూడెంట్కి ఫస్ట్ సీట్స్ ఏమేమి పాసిబిలిటీస్ ఉన్నాయో చూస్తారు. చూసి అది అలాట్ చేసిన తర్వాత నెక్స్ట్ ర్యాంక్కి ఉన్న స్టూడెంట్కి ఏమైనా మిగిలితే ఇస్తారనమాట. ఈ విధంగా మీకు సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. ఓకే, సో ఇంకొకటి సార్, నేను ఎస్సీ స్టూడెంట్ని సార్, ఎస్సీ స్టూడెంట్ని నేను ఫస్ట్ గాంధీ ప్రిఫరెన్స్ ఇచ్చాను, నెక్స్ట్ ఉస్మానియా ఇచ్చాను, ఓకే నెక్స్ట్ కేఎంసీ ఇచ్చాను అనుకోండి ఎస్సీ స్టూడెంట్కి. ఫస్ట్ ఇతనికి ఓపెన్లో చూస్తారనమాట, గాంధీ ఉస్మానియా కేఎంసీ వస్తుందా అని. ఓపెన్లో ఏం రాలేదనుకోండి, నెక్స్ట్ రిజర్వేషన్ గర్ల్స్ రిజర్వేషన్ చూస్తారు, ఏం రాలేదు. ఎస్సీ జనరల్లో చూస్తారు, ఏం రాలేదు. ఎస్సీ గర్ల్స్లో చూస్తారు, చూసి ఎస్సీలో ఏది పాసిబుల్ అయితే అది ఇస్తారనమాట. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు కట్ ఆఫ్స్ ఎలా ఉంటుంది, ఈ ప్రొవిజనల్ లిస్ట్ వచ్చిన తర్వాత కట్ ఆఫ్ ఎలా మారబోతుంది అనేది డీటెయిల్డ్గా మీకు వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇవి చూసుకోండి. ఇంకొక పాయింట్ సార్, నేను ఇక్కడున్నా సార్, ఇప్పుడు నాది వచ్చేసి బీసీడీ ఉంది సార్. బీసీడీ నా పొజిషన్ వచ్చేసి ఎంత థౌజండ్ ఎయిటీ సిక్స్ ఉన్నా సార్. నీ పైన ఎంతమంది బీసీడీ ఉన్నారో చూసుకోండి. నీ పైన ఫర్ ఎగ్జాంపుల్ నీవు ఇక్కడ టెన్త్ ప్లేస్లో ఉన్నావు, నీ పైన నైన్ నైన్ ఉన్నారు బీసీడీ వాళ్ళు నైన్ ఉన్నారు. అక్కడ సీట్స్ ఏమో సెవెనే ఉన్నాయి, సీట్స్ ఏమో సెవెనే ఉన్నాయి అంటే అప్పుడు నీకు రాదనమాట, ఎందుకంటే నువ్వు టెన్త్ ప్లేస్లో ఉన్నావు. ఒకవేళ సీట్స్ లెవెన్ ఉన్నాయి లెవెన్ ఉన్నాయి నువ్వు టెన్త్ ప్లేస్లో ఉన్నావు కాబట్టి నీకు ఖచ్చితంగా సీట్ వస్తుంది, ఎందుకంటే నువ్వు టెన్త్ ప్లేస్లో ఉన్నావు, సీట్లు ఏమో లెవెన్ ఉన్నాయి బీసీడీలా. ఇలా చూసుకోండి, మీ పైన ఎంతమంది ఉన్నారో చూసుకోండి, మీ కింద ఉన్న ఎంతమంది ఉన్నారో పట్టించుకోకండి, మీ పైన ఉన్న వాళ్ళే మీకు కాంపిటీషన్ అనమాట. గర్ల్స్ది నీ పైన గర్ల్స్ ఎంతమంది ఉన్నారో చూసుకోండి, గర్ల్స్ రిజర్వేషన్ సపరేట్ ఉంటుంది కదా. సో గర్ల్ అయితే నీ పైన నీ రిజర్వేషన్లో గర్ల్స్ ఎంతమంది ఉన్నారో చూసుకోండి. సో అప్పుడు మీ కాంపిటీషన్ అనేది ఐడియా ఉంటుంది. సో ఈ నెంబర్ చూసి భయపడకండి, నీ పైన బీసీడీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నీ పైన ఎస్సీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నీ పైన ఎస్టీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నీవు ఏ పొజిషన్లో ఉన్నావు, అలా థింక్ చేసి మీరు ఒక నిర్ణయంకి రండి. నేను క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, దీన్ని డీకోడ్ చేయండి, ఒకసారి చూసుకోండి. వెబ్ ఆప్షన్స్ కూడా నేను వీడియో పెట్టబోతున్నాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.